మా పరిచయము. మొదటగా సృష్టికర్త అయిన దేవునికి మా కుటుంబం పక్షాన హృదయపూర్వకమైన వందనములు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు తెలియజేయుచున్నాము. రెండవదిగా మా ఇరువురిని కన్న తల్లిదండ్రులకు వందనములు తెలియజేయుచున్నాము. మూడవదిగా మమ్మల్ని అన్ని విధాలుగా బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఆత్మీయ నాయకులకు, వారి కుటుంబానికి మా కుటుంబం పక్షాన వందనాలు తెలియజేయుచున్నాము. నేనండి మీ సహోదరుని, పేరు కనెబోయిన నతానియేలు అలియస్ లింగయ్య, గ్రామం నాగారము, మండలము నాగారము, జిల్లా సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం. నా కోసము, మా కుటుంబం కోసము, మా పరిచర్య అంతటి కోసము ప్రార్థించవలసిందిగా మనవి చేయుచున్నాను. Thank you.